Andhra Pradesh రాష్ట్ర Devanga సంక్షేమ సంఘం, అమరావతి Devanga సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో Devanga సంఘీయులు గళం విప్పారు. ఈ మేరకు Devanga ఆత్మగౌరవ సభ ర్యాలీని మంగళగిరిలో నిర్వహించారు. జనాభా దామాషా ప్రకారం తాము గణనీయంగా ఉన్న 3 అసెంబ్లీ, 1 పార్లమెంటు స్థానాల్లో Devanga ప్రతినిధులకు ప్రధాన రాజకీయ పార్టీలు టికెట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఫిబ్రవరి 4 ఆదివారం Mangalagiri NRI junction Nethanna circle నుంచి సభావేదిక బైపాస్ రోడ్లోని ఆర్ఆర్ ఫంక్షన్ హాల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన Devanga ఆత్మగౌరవ సభలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డికే నాగరాజు, పొన్నూరు మున్సిపల్ మాజీ chairperson Sajja Hemalatha, AP Devanga corporation chairman Beeraka Surendra, Amaravati Devanga సంక్షేమ సంఘం అధ్యక్షుడు బల్లా వెంకటరమణ తదితరులు ప్రసంగించారు.
మనం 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 దేవాంగులం, ఐకమత్యమే మన బలమై సాగే దేవాంగులం, ఐకమత్యమే మన బలమై సాగే దేవాంగులం. బాధే వద్దు, భయమే వద్దు అనుకుని ముందుకు సాగితే అందరిలో మనమే ముందు. జై Devanga, జై జై Devanga, జై Devanga, జై జై Devanga, జై Devanga, జై జై Devanga, జై Devanga, జై జై Devanga.
రాష్ట్ర Devanga corporation అధ్యక్షులు శ్రీ బీరక సురేంద్ర గారు.
జయ హో Devanga, విజయం నీదవంగ. జయ హో Devanga, విజయం నీదవంగ. సాగిపో చైతన్యమై ఉరకరా ఉత్తేజమై, సాగిపో చైతన్యమై ఉరకరా ఉత్తేజమై. జై Devanga, జై జై Devanga అంటూ సాగరా.
మేము రాష్ట్ర వ్యాప్తంగా దేవాంగులు అనే వాళ్ళు 18 లక్షల వరకు ఉన్నాము. ఇచ్చాపురం నుంచి ధర్మవరం వరకు అనేక ప్రాంతాల్లో ఒక పార్టీ గెలుపు ఓటములని నిర్దేశించగల స్థాయిలో మేమున్నాం. కానీ మాకు సముచిత స్థానం రాజకీయాల్లో లభించట్లేదు. ఇన్నాళ్ళు మేము దాన్ని చూసాం, కానీ ఇప్పుడు అలా కాదు. మేము ప్రత్యేకించి ఏంటంటే రాజకీయంగా మాకు రావాల్సిన వాటా న్యాయం ప్రకారం మేము కోరుకుంటున్నాం. అలాగే మాకేంటంటే మా జనాభా ప్రకారం ఇంకా ఎక్కువగా ఇవ్వవలసి ఉన్నప్పటికీ కూడా మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే నిమ్మల కిష్టప్ప గారికి ఎంపీగా సీట్ అడుగుతున్నాము. అలాగే చీరాల నియోజకవర్గం నుంచి నేను సజ్జా హేమలత, నేను రాజకీయాల్లో 20 సంవత్సరాలుగా ఉన్నాను కాబట్టి నాకు అడుగుతున్నాము. అదేవిధంగా జగన్ పార్టీ నుంచి బీరక సురేంద్ర అనేవారు కంటెస్టెంట్లో ఉన్నారు. వారికి టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. అంతేకాదు, నామినేటెడ్ పోస్టుల్లో కూడా మేము చాలా నెగ్లెక్ట్ చేయబడుతున్నాము కాబట్టి వాటిలో కూడా దామాషా ప్రకారం మా వాటాకి రావాల్సిన నామినేటెడ్ పోస్టులన్నీ కూడా మాకు కేటాయించాలని ప్రతి ప్రభుత్వానికి కూడా మేము సహకరిస్తున్నాం. కానీ మా వైపు ఏ ప్రభుత్వాలు చూడట్లేదు. కానీ మరి ఇప్పుడు మేము వదిలేది లేదు. ఏ ప్రభుత్వాన్నైనా కూడా మాకు రాజకీయంగా మాకు రావాల్సిన వాటా మేము తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదే విధంగా పార్టీలను కూడా ఆ విధంగా సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడును. అయ్యా, మాకు ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, మాకు ఎవరు లేరు. అంటే మమ్మల్ని అందరూ తక్కువ చూపు చూస్తున్నారు అన్ని రాజకీయ పార్టీలు. ప్రధాన పార్టీలకు మేము కోరేది ఏమంటే, మేము 20 లక్షల మంది ఉన్నాం రాష్ట్రంలో. సో దాని దామాషి ప్రకారము 3 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు మాకు కావాలి. ఇవి మేము ఊరినే మాట వరుసగా అడగడం లేదు. ఆల్రెడీ ఈ 3 నియోజకవర్గాల్లోనూ ఎంపీ నియోజకవర్గంలో కూడా మా వాళ్ళు గెలిచారు ఇదివరకు. సో మేము అవే సీట్లు మళ్ళీ మేము అడుగుతున్నాం. ఎందుకంటే మా జనాభా అక్కడ ఎక్కువ ఉంది. అవి ఏవంటే Chirala, Puttaparthi, Rajahmundry rural, Hindupuram MP. So ఈ దీనిలో మా వాళ్ళు ఆల్రెడీ నెగ్గి నిరూపించుకున్నారు. మాకు ఇవి కావాలి. ఈ 3 ఎమ్మెల్యే టికెట్లు, ఈ ఒక ఎంపీ టికెట్ మాకు కానే కావాలి. ఏ రాజకీయ పార్టీ మాకు ఇస్తుందో, ఏ రాజకీయ పార్టీ మాకు సపోర్ట్ చేస్తుందో ఈ ఎలక్షన్లో మేము వాళ్ళకే సపోర్ట్ చేస్తాము. ఎవరన్నా మాకు సపోర్ట్ చేయలేదంటే మాకు వాళ్ళు సీటుకి పోయినప్పుడు మేమెందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తాం? మేము వాళ్ళని వెలేస్తాం. మాకు ఆ పార్టీ మాకు వద్దు. ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళే కావాలి మాకు.